ఈరోజు మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట పట్టణంలోని అంబేద్కర్ నగర్ అంటే దొంతికుంటలో గ్రామ సమీపంలో మనం ఇక్కడ ఉన్నాం. ఈరోజు ఇక్కడ మనకి కనిపిస్తున్నది ఏంటంటే శ్మశాన వాటిక. దాదాపు అశ్వరావుపేట ఏర్పడిన తర్వాత దొంతికుంట అనే గ్రామంలోని ఎక్కువగా దళితులకు నివసిస్తూ ఉంటారు. ఈ ప్రాంతంలో మీరు చూస్తున్నది ఈ ప్రాంతం అంతా శ్మశానం, అంటే శ్మశాన వాటిక అంటే బొందల గడ్డ అంటారు తెలంగాణలో. ఈ ఇక్కడ ఏర్పాటు చేసుకుంటూ తరతరాల నుంచి కూడా ఇక్కడ బొందలగడ్డ నడుస్తూ ఉంటుంది. దాదాపుగా ఇది ఒక వందల సంవత్సరాల నుంచి కొనసాగుతూ ఉంది. ఈ కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఆ ప్రభుత్వ స్థలాలు లేవు, ప్రభుత్వ స్థలాలు లేకపోతే లేదా గవర్నమెంట్కి సంబంధించిన బిల్డింగ్లు కడతామని అంటున్నారు. దీనికి గ్రామం తరపున మేము కొంతమంది వెళ్ళి ఎంఆర్ఓ గారికి వినతిపత్రం కూడా ఇచ్చాం, లేదా తెలియజేసాం. మా ప్రాంతంలోని ఈ శ్మశాన వాటిక మాకు తరతరాల నుంచి వస్తుంది. మేము ఇక్కడ చని చనిపోయిన ఆఖరి గడియలకు సంబంధించింది ఇది శ్మశాన వాటిక. ఆయన అధికారులు వచ్చి పదే పదే వచ్చి అధికారులు సంబంధిత ఎంఆర్ ఆఫీస్ వాళ్ళు వచ్చి దీన్ని సర్వే చేద్దాం లేకపోతే చెట్లు శుభ్రం చేద్దామని అని అంటున్నారు. ఈరోజు ఈరోజు కలెక్టర్ గారి ఆదేశాలు ఉన్నాయి, మున్సిపల్ కమిషనర్ ఆదేశాలు ఉన్నాయి, దీన్ని శుభ్రం చేసి మేము ఉంచుతున్నామని అంటున్నారు. అంటే మబ్బి పెట్టి మాయ పెట్టి ఈ శ్మశాన వాటికని అంటే అంబేద్కర్ నగర్ దొంతికుంట సమీపంలో ఉన్న అంబేద్కర్ ఇది శ్మశాన వాటికని కబ్జా చేద్దామని చూస్తున్నారు. అంటే ప్రభుత్వాలు మారిన రాజకీయ నాయకులు వాళ్ళ తీరు మారలేదని మనం చెప్పవచ్చు. ఎందుకంటే బొందల గడ్డను కూడా ఆక్రమించుకుని వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి కోసం వాళ్ళు రాజకీయ ప్రయత్నాలు చేసుకుంటూ శ్మశాన వాటిక అంటే దళితులు ఉన్న బొందలగడ్డలోనే శ్మశాన వాటికని కూడా అంటే దళితులు ఉపయోగించే శ్మశాన వాటికి కూడా ఈ రాజకీయ నాయకులు ఈ అశ్వరావుపేట పట్టణంలో ఉన్న రాజకీయ నాయకులు వదలట్లేదని చెప్పవచ్చు. ఏదైనా కూడా శ్మశాన వాటిక తరతరాల నుంచి అనేక సంవత్సరాల నుంచి ఇక్కడ బొందలో అంటే శ్మశాన వాటిక నడుస్తూ ఉంది. దీన్ని ప్రభుత్వం హ్యాండ్ఓవర్ చేసుకుని రకరకాలుగా ప్రభుత్వం సంబంధించిన కట్టాలంటున్నారు. కానీ ప్రభుత్వం ఆధీనంలో ఉన్న చాలా స్థలాలు కూడా ఉన్నాయి. వాటిని వదిలిపెట్టేసి దళితులు అంటే ఆదివాసీలు లేదా గిరిజనులు మరియు దళితులు వాళ్ళు ఎక్కువగా ఈ బొందలగడ్డ తీసుకోవడానికి ఈ రాజకీయ నాయకులు అంటే దళితులు కాదా, ఏమి మాట్లాడరు, ఏమి చేయరని వాళ్ళు రాజకీయ నాయకులు పబ్బం గడుపుకోవడం కోసం ఈ శ్మశాన వాటికను కబ్జా చేస్తున్నారు. ఏదైనా కూడా ఒక ఈ గ్రామం తరపున ఒక దళితుడిగా నేను చెప్పేది ఏంటంటే దీని జోలికి వస్తే కబద్దార్ నాయకులారా.
మీరు వచ్చారు.
మీరు గవర్నమెంట్ మీరు తీపి మీరు తీపి మీరు తీపి ఇది దళిత వాడు మా దగ్గర వచ్చారు.
ముందు నడవాలండి. గవర్నమెంట్ వచ్చి నేను గవర్నమెంట్ పోయింది ఎవడన్నా వచ్చింది దీంట్లోకి
ఎవరు పట్టుకోవాలి? మీరు ఏకిప్పుడు ఒక్కడ రాదు. మీరు మీరు నాది గవర్నమెంట్ నాదంటే సార్ అంటూ గవర్నమెంట్ వెళ్ళిపోవాలి,
ఎవరికి వెళ్ళిపోండి.
వెళ్ళిపోవాలి, వచ్చారు.
వచ్చారు.
ఎవరు ఎవరు లేరని చెప్పి వచ్చి వచ్చి గబాకి తీశారు.
మధ్యాహ్నం టప్పుడు వస్తే ఎవరు ఉండరు ఇళ్ళ కాడ, ఎవరి దారి వాళ్ళు వెళ్ళిపోతారు.
ఆ రక్షణ సార్ ఎవరు ఉండరు.
ఇప్పుడు ఆక్రమించడానికి వచ్చాం వచ్చారు.
మా విచక్షణ కోల్పోయి మా వాళ్ళు కొట్టినా మీరు బాధపడద్దు, మీరు వెళ్ళిపోండి
మరి
అది వెళ్ళిపోవాలంటే సబ్జెక్ట్ ఎవరు ఉండకూడదు.
అంతే.
ఇది గవర్నమెంట్ మీది.
కేవలం దళితులు తొక్కడానికి చేస్తున్నారు మీరు. ఇది వేరే క్యాస్ట్ మీదకి వెళ్ళా మీరు.
ఏమనంటే
పంపించిన ఊళ్ళో గ్రామంలో ఎవరికని చెప్పు నువ్వు.
గ్రామ పెద్దలు లేరా?
నీ పేటమాల పిల్లలు తీపించుకెళ్ళు. అయినా నీ నారాయణపురం నీ నారాయణపురం తీపించుకెళ్ళు. నువ్వు ఆఫీసర్ అయితే అయి ఉండొచ్చు, నువ్వు ఉద్యోగుడు అయితే అయి ఉండొచ్చు, సంబంధం ఏంటి?
ఎట్ట మంచేటప్పుడు వచ్చారు, ఎవరు ఉండరు చెప్పి వచ్చారు. ఊళ్ళో ఉన్న రూములు చెప్పి
వెళ్ళిపోవాలంతే.
దళిత వాడని చెప్పి వచ్చారు ఇవాళ మా దగ్గర.
మీ దళితులు ఎస్సీలు
ముప్పై ఎకరాలు మీకు తెలుసా? మీ గవర్నమెంట్ ముప్పై ఎకరాలు దొరుకుతారు.
గవర్నమెంట్
పది ఎకరాలు ఏం చేయాలి? పది ఎకరాలు ఏం చేయాలి?
ఇంతమంది వస్తారు, ఇంతమంది పోయారు.
దాన్ని చెప్పండి.
ఇది గవర్నమెంట్ వచ్చి నేను గవర్నమెంట్ పోయింది ఎవడన్నా వచ్చింది దీంట్లోకి?
ఎవరు పట్టుకోవాలి? మీరు ఏకిప్పుడు రండి. ఒక్కడ రాదు. మీరు మీరు నాది గవర్నమెంట్ నాదంట సార్ అంటూ గవర్నమెంట్ నాదంటే సారు, మీకంటే నాది గవర్నమెంట్ అంటే సారు. మరేం
మాకు గాలి వస్తుందండి, మనకి ఆక్సిజన్ వస్తుంది, దేవుడి మాన్యం కొంత ఉంది.
ఇల్లు కట్టుకోవాలన్నా, ఇల్లు కట్టుకోవాలి.
దేవుడు
రేపు స్థలాలు ఎవడెత్తారు మనకి?
మేము గెలుపుతాం, మా మా మీద మా డబ్బుతో మేము గెలుపుకుంటున్నాం.
స్థలాలు ఎవడెత్తారు మనకి?
మా జేబుతో
మీరు ఎక్కడ కేటాయిస్తారంటే చెప్పండి, మీకు ఇస్తాం మేము. ఇది
తీపిండి, తీపిండి, తీపిండి.
ఈ దళిత బంధులోకి వచ్చి
దళిత వాడు మన అని వచ్చారు.
రాజకీయ
ఆక్రమించారు ఇరవై రెండు ఎకరాలు దాన్ని పదహారు.
ఇక్కడ దళితులు వాళ్ళు కాబట్టి
గవర్నమెంట్ డబ్బులు మేము
చేతులు మేము ఇస్తున్నాం, మేము ఇస్తున్నాం, ట్యాక్సులు కట్టి మేము ఇస్తున్నాం మీకు జీతాలు.
గవర్నమెంట్ నాదని మీరు అన్నారు. అది ఎంత కరెక్ట్ చెప్పండి? అది ఏ విధంగా కరెక్ట్? మీరు ఒక అధికారి, మీరు ఒక అధికారులు, అది గవర్నమెంట్ ఎంప్లాయ్, గవర్నమెంట్ ఎంప్లాయ్.
మీరందరూ స్టాఫేనా? మీరందరూ స్టాఫేనా?
అది మీరు కరెక్ట్ కాదు మాట్లాడేది.
ఎక్కడ స్టాఫ్ మీరు?
కలెక్టర్ గారు కూడా మా ఇల్లు చెక్ చేసి
మీరు ఎక్కడ స్టాఫ్?
మీరు మాట్లాడేది కరెక్ట్ కాదు.
మీరేం తహసీల్దార్ ఆఫీస్లో కనిపిస్తున్నారు,
గవర్నమెంట్ మాది, మా ఇష్టం గవర్నమెంట్ మాది, మా ఇష్టం.
గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే మీ ఇష్టం వచ్చినట్టు సమాధానం చెప్పడం ఒకరికి.
మీ గవర్నమెంట్ ఆడ ముద్ర కొట్టుతున్నా, ముద్ర కొట్టుతున్నా ఎవడన్నా?
మీకైతే ఎక్కడైతే గొడవ
మాకేమన్నా మరి ఐదు వందల గడపకి ఇల్లు ఎక్కడ కేటాయిస్తారు? కేటాయిస్తారు మనిషి రెండు సెంట్లు చొప్పున స్థలం ఇవ్వండి.
ఏ ఆ జేసీబీ ఎవరు? జేసీబీ వెళ్ళిపో బాబు, తగలబడిపోతుంది, లేకపోతే వెళ్ళిపో వెళ్ళిపో.
వెళ్ళిపోమని చెప్పారు. సార్ చేసేటప్పుడు వెళ్ళిపోవాలి, మళ్ళీ జేసీబీ వెళ్ళిపోవాలి.
ఎవరిదైతే
ఒక దళిత వాడని చెప్పి మీరు వచ్చారు, గబగబా ఏం చేశారు?
దళితుల మీద దళితుల మీద ఓటు చేస్తున్నారు మీరు.
ఎవరు మాట్లాడరు, అది మాట్లాడరు వచ్చారు.
ఈ రోజు దళిత వాడాన్ని బాగా చేస్తున్నారు.
వాళ్ళు తెలుస్తారు, మీరు ఏం చేస్తారు? గవర్నమెంట్ మాది,
దళితులు
ఊళ్ళో ఉన్న
జేసీబీ వెళ్ళిపోవాలంతే.
ఒక దళిత వాడని చెప్పి మీరు వచ్చారు కదా మన దగ్గరికి.
మీ దళితులు ఎస్సీలు ఏం మాట్లాడలేమని తొక్కుదామని వచ్చారు.
పది ఎకరాలు మీకు తెలుసా?
ఆ చెరువు చెప్పండి, చెరువు ఎన్ని చెరువు ఎన్ని ఎకరాలు ఉందో తెలియాలా?
మీ గవర్నమెంట్ ముప్పై ఎకరాలు తెలుసుకోండి అది
చెరువు రిజిస్ట్రేషన్ అయిందో తెలియాలా?
వంద పది ఎకరాలు అది పది ఎకరాలు
చెరువు రిజిస్ట్రేషన్ అయిందో తెలియాలా మాకు?
ఇంతమంది వచ్చారు, ఇంతమంది పోయారు.
అది అది దాని ఏంటి?
ఎవడన్నా వచ్చిందా? ఇంత ఇంత గవర్నమెంట్ వచ్చింది, ఇది గవర్నమెంట్ పోయింది. ఎవడన్నా వచ్చింది దీని తోలికే?
ఎవరు పట్టుకోవాలి? మీరు ఏంటి ఇప్పుడు రండి, ఒక్కడ రాదు మీరు మీరు మాది గవర్నమెంట్ నాది అంటే సార్ అంటూ గవర్నమెంట్ నాది అంటే సారు, మీకేం తెలుసు నాది గవర్నమెంట్ అంటాం సారు.
ఈ ఒక్క రాడు మున్సిపల్ కమిషనర్ గారు ఎంత రాష్ట్రం ఉందా?
మరేం మాట్లాడుతున్నారు
మున్సిపల్ కమిషనర్
మాకు గాలి వస్తుందండి, మనకి ఆక్సిజన్ వస్తుంది, దేవుడి మాన్యం కొంత ఉంది.
ఇల్లు కట్టుకోవాలా?
దేవుడు మాట
ఇల్లు కట్టుకోవాలి. రేపు స్థలాలు ఎవడెత్తారు మనకి?
మేము దేవుడితో మా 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 డబ్బులు మా దేవుడికో
స్థలాలు ఎవడెత్తారు మనకి? మీరు ఎక్కడ కేటాయిస్తారంటే చెప్పండి, మీకు ఇస్తాం మేము. ఇది
తీపిండి తీపిండి తీపిండి.
అలాంటి బద్దలు కూడా రండి. చెరువులలో కట్టిన
ఆడ బట్టలు కొట్టరు, ఆడ రాజకీయం ఎక్కువ, ఆడు గొప్ప వాళ్ళు.
చెరువుని ఆక్రమించారు.
అందరూ పన్నెండు అవుతుంది.
పెట్రోల్ బస్ తగలబెట్టారు.
ఎక్కడ గవర్నమెంట్ స్థలం ఉంటే తీపిండి, అప్పుడు తీపిండి వచ్చి రమ్మని
ఆ సులిలో కేసు అయితే అయింది.
కేసీఆర్ ఎందుకు వేస్తారన్న?
వద్దు.
కేసీఆర్ వేస్తారు.
ఏడు వందల కడప ఉంది, ఏడు వందల కడప,
మన స్థలం మనం అడగడం తప్ప.
మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి.
ఏడు వందల కడపలో ఎంతమంది జనం ఉన్నాం మేము.
మిమ్మల్ని మిమ్మల్ని కొట్టినా మేము తిట్టేది
ఎవరికి దెబ్బ తగులుతుంది?
ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు?
మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి,
ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మీరు ఊళ్ళోకి?
మధ్యాహ్నం టప్పుడు వచ్చి
వెళ్ళిపోవాలి.
మీరు వెళ్ళిపోండి. మిమ్మల్ని కొట్టినా మా బాధ్యత లేదు.
మేకు చేతలు వచ్చారు, ఎవరు ఎవరు లేరని చెప్పి వచ్చి వచ్చి గమా తీసేద్దాం చూశారు.
మధ్యాహ్నం టప్పుడు వస్తే ఎవరు వెళ్ళకరా వెళ్ళిపోతారు.
ఆ లక్షణాలు సార్ ఎవరు ఉండరని
ఇప్పుడు ఆక్రమించాక వచ్చాక వచ్చారు.
మా విచక్షణ కోల్పోయి మా వాళ్ళు కొట్టినా మీరు బాధపడదు.
మరి
మీరు వెళ్ళిపోండి అంతే.
అది వెళ్ళిపోవాలంటే వచ్చేటికి ఎవరు ఉండకూడదు. ఇది గవర్నమెంట్ మీది.
కేవలం దళితులు తొక్కడానికే చేస్తున్నారు మీరు. ఇది వేరే కాస్ట్ మీదకి వెళ్ళా మీరు.
మా వాళ్ళు విచక్షణ కోల్పోయి మిమ్మల్ని కొట్టినా మీకు బాధపడదు.
ఏమనంటే మాది గవర్నమెంట్ మాస్టర్ అంటున్నారు.
మా మీద చేస్తున్న రూబాబు సెంటర్లో ఎందుకు చేయరు? దొద్దుకుంటే చెరువు మీద ఎందుకు చేయరు రూబాబు?
నేను ఒకటి అడుగుతా, ఆగు. శ్రీకాంత్, నేను ఒకటి అడుగుతా, నువ్వు ఎందుకు వచ్చినావు?
మాకు చెప్పాలిగా ఊళ్ళో పెద్దలకి.
కమిషనర్ గారు పంపించిన ఊళ్ళో గ్రామంలో ఎవరికని చెప్పినావు?
గ్రామ పెద్దలు లేరా
నీ పేటమాల పిల్లలు తీపించుకెళ్ళు. అయినా నీ నారాయణపురం, నీ నారాయణపురం తీపించుకెళ్ళు. నువ్వు ఆఫీసర్ అయితే అయి ఉండొచ్చు, నువ్వు ఉద్యోగుడు అయితే అయి ఉండొచ్చు. నువ్వు ఎక్కడ చేయాలి?
ఎరా మా పెద్దవాళ్ళకి ఇన్ఫర్మేషన్
ఊర్లో? కనీసం మినిమం పెద్దలు చెప్పాలని కామన్ సెన్స్ లేదా?
ఏ గ్రామానికి చెప్పాలి చెప్పాలిగా.
కమిషనర్ గారు పంపించారా?
కమిషనర్ గారు పంపించారా? ఆ కమిషనర్ గారిని రమ్మను, కమిషనర్ గారిని రమ్మను.
అదండి లెటర్ ఇద్దాం కమిషనర్ గారికి. ఎందుకు చేస్తున్నారు?
ఆ సార్ చెప్పిన ఆయన వచ్చిండు ఓకే, కానీ చెప్పండి అన్న, మీరు
ఇన్ఫర్మేషన్ ఇవ్వరా?
కాదబ్బా, నువ్వు చెప్పాలిగా,
చెప్పాలి, చెప్పాలి. దొడ్డూరు గ్రామంలో మేము ఉన్నాం, పెద్దలు చెప్పాలి తీసేటప్పుడు మిట్ట మధ్యేటప్పుడు వచ్చారు, ఎవరు ఉండరు చెప్పి వచ్చి తీశారు.
చెప్పాలి కదా. మీకు సంబంధం ఏంటి?
ఎవడో లేకపోతే ఈ రోజు క్లీన్ చేస్తారుగా మీరు.
ఎవరు లేకపోతే క్లీన్ చేసేద్దాం చూశారు, ఎవరు లేకపోతే
ఊరు బాగు చేస్తాను, ఊరు బాగు చేస్తాను.
కావాలా?
తప్పు మాట్లాడేవాళ్ళు.
ఈ ఊరికి స్కూల్ వచ్చిందో, బడి వచ్చిందో, కాలేజ్ వచ్చిందో, ఏది వచ్చిందో చెప్పాలి కదా.
బడి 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 అని చెప్పి స్కూల్ చేపించారు, డబ్బులు మాత్రం కానీ స్కూల్ బాగా చెప్పారు.
ఇదిగో శ్రీకాంత్ తమ్ముడు, నేనేమనుకోవద్దు, ఫీల్ అవ్వద్దు.
ఎంతవరకు ఎవరు ఎంతవరకు ఎన్నోసార్లు చెప్పు, స్కూల్ నుంచి పట్టించుకోవాలా?
ఆ స్కూల్ గురించి పట్టించుకోరు. స్కూల్కి ఇరవై రెండు లక్షలు పక్కదారి మళ్ళీ ఇచ్చారు, ఒక్కరు
మాకు ఒక కట్టుబడి ఉంది.
అవి పట్టించుకోవాలి, ఎవరు పట్టించుకోవాలి డబ్బులు?
పట్టించుకోరు ఈ రోజుకి. పిల్లలు కూర్చొని స్కూల్లో ఇరిగిపోయిన పెచ్చుల మీద పడుతున్న దాంట్లో కూర్చొని చదువుతున్నారు. అవి గుర్తుండవు, అవి గుర్తుండవు.
అదేం తెలీదు. మిట్ట మధ్యాహ్నం వచ్చి చేసుకుంటే ఇంకా చూశారు.
మనకి గవర్నమెంట్ స్థలాలు ఎక్కడ ఉన్నాయా? మనకి ఎందుకంటే పిల్లల దగ్గర నుండి ప్రాఫిట్ ఏం రాదు కదా మీకు.
మన డబ్బు బాగా చేసుకుంటే వెళ్ళిపోతే ఎవరు మాట్లాడరు అనుకున్నారండి.
అబ్బో తండ్రి కానీ అన్నిట్లో ఇందుట్లో కాదురా, మీకు తెలియదు కదా మనం ఏం అనుకున్నాం.
మాట్లాడితే ఖాళీగా ఉందని వస్తాం, ప్రతి వాడు ఖాళీగా ఉందని వస్తాం.
మన మీటింగ్ లో గ్రామ కంటలో ఇది ఐదు ఎకరాలేమో దేవుడి మాన్యం, నాలుగు ఎకరాలు శ్మశానం అనుకున్నాం.
ఎవరికి తెలియకుండా మధ్యాహ్నం వెళ్ళి చేసేద్దాం వచ్చారు వీళ్ళు జనం లేనప్పుడు.
మన రామాలయానికి సంబంధించిన మాన్యం వాళ్ళు తెగడానికి ఏంటి?
ఏం మరి
నేను రాగానే చెప్పా, ఇది దేవుడు మాని మన ఆమె సంబంధించి చెప్పండి.
ఎప్పుడు పెద్దలు ఇచ్చారు మాకు.
నేను చెప్పాను కూడా చెప్పా.
భూమి ఇది ఆ రామాలయానికి సంబంధించిన భూమి ఐదు ఎకరాలు రా, శ్మశాన వాటికి నాలుగు ఎకరాలు.
మనకైతే ఎంత ఉందండి? ఒక ఇంట్లో ముగ్గురు, ఒక ఇంట్లో ఎంతమంది ఉన్నారు?
వీళ్ళు ఎవరు తీసుకోవడానికి?
ఒక ఇంట్లో ఇద్దరు ముగ్గురు వేసుకుంటున్నాం, మాకు లేక మేము వేసుకోలేకండి, మేము కట్టుకోలేకపోతుందండి.
ఇంట్లో ముగ్గురు నలుగురు ఉన్నారు. కట్టుకోలేక
ఇక నయ్యం ఇది వచ్చింది ఐదు పైసలు అంటే మా జనం మొత్తం వచ్చి మిమ్మల్ని
అక్కడ మైనార్టీలకి శ్మశానం ఒక నాలుగు
కానీ మేము కట్టుకోలేక రాదు.
కొట్టాలి.
ఎకరాలు ఉంది, దాని
ఇది ఒక
ఆ, వాళ్ళు పట్టుకోరు, వాళ్ళు పట్టుకోరు,
మధ్యాహ్నం ఎవరు ఉండరు, మధ్యాహ్నం ఎవరి పనులు వాళ్ళు వెళ్తారు.
గవర్నమెంట్
వచ్చి వాళ్ళు ఆక్రమించడానికి వచ్చారు, వచ్చారు.
ఆ, వాళ్ళు మాట్లాడితే ఏంటన్నా?
ఇప్పుడే వచ్చాం,
ఇది మా వాళ్ళ అధికారులు చెప్పింది ఏంటి?
వచ్చాడు మాకు అర్థలేదు. ఈ టైంలో
మా గవర్నమెంట్ అట, మాది గవర్నమెంట్ అట అని చెప్తున్నా.
గవర్నమెంట్ మాదండి, గవర్నమెంట్ ఎవరి కోసం ఉంది?
ఒక అధికార ఒక అధికారులు మాట్లాడే వ్యక్తి లేదు మాకు తెలుసు.
చేసుకోవచ్చు అని వచ్చారు.
ఒక అధికారులు వ్యక్తి మాట్లాడుతున్నా, ఒక వీఆర్ఓ గారు ఏమన్నారు? నా ఇష్టం, నా గవర్నమెంట్ నాది అంటున్నారు. తప్పది. నేను అడిగింది మీరు సమాధానం చెప్పొద్దు నాకు. ఆ.
నిదానంగా వాయిస్ న్యూస్ పెడదాం.
మాకు నిదానంగా వాయిస్ ఇవ్వండి.